నీడలో నిలిచిన వెలుగు ఆమె. చరిత్ర పుస్తకాలు ఆమె పేరును పెద్దగా చెప్పవు, కానీ ఒక మహానాయకుడు వెనక నిలిచిన అతి గొప్ప త్యాగం ఆమెది. ఆమె Ramabai Ambedkar. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది మహారాష్ట్రలోని దాపోలి ప్రాంతంలో ఒక సాధారణ కుటుంబంలో రమాబాయి జన్మించింది. చిన్ననాటి నుంచే బాధ్యతలు, కష్టాలు ఆమె జీవితానికి తోడయ్యాయి. పంతొమ్మిది వందల ఆరులో భీమ్రావ్ అంబేద్కర్తో వివాహం. ఆమె భర్త ఒక విద్యార్థి, ఒక కలల మనిషి. ఆ కలలు నెరవేరాలంటే తన సుఖాన్ని త్యాగం చేయాల్సి వచ్చింది. ఆమె జీవితం సౌకర్యాలతో నిండలేదు. పిల్లల అనారోగ్యం, ఆర్థిక కష్టాలు, ఒంటరితనం అయినా ఆమె కృంగిపోలేదు. అంబేద్కర్ చదువు కోసం తన బంగారం అమ్మిన త్యాగమూర్తి రమాబాయి. ఒక్కొక్కరుగా తన పిల్లలను కోల్పోయింది ఆ తల్లి. అయినా తన బాధను బయటకి చూపకుండా భర్తకు బలమై నిలిచింది. ఆమె కన్నీళ్లే భవిష్యత్తు తరాలకు హక్కులుగా మారాయి. భారత రాజ్యాంగ నిర్మాతగా అంబేద్కర్ నిలవగలిగాడంటే ఆ వెనక నిలిచిన ఆమె త్యాగం ఎంతో గొప్పది. ఆమె పేరు చరిత్ర పుస్తకాలలో ఎక్కువగా లేకపోయినా ఆమె తన బాధను దిగమింగుకొని చేసిన గొప్ప త్యాగం ఆయన ప్రతి విజయంలోనూ ఉంది. రమాబాయి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కన్నుమూసింది. ఆ రోజు అంబేద్కర్ తన జీవితంలోనే అత్యంత పెద్ద నష్టాన్ని చూశారు. రమాబాయి ఒక నాయకురాలు కాదు, ఒక యోధురాలు. ఆమె మాట్లాడలేదు, కానీ చరిత్రను మార్చింది. రమాబాయి అంబేద్కర్ త్యాగానికి మరో పేరు.